కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకొని దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, అతని ప్రార్థన ద్వారా దేవుడు అతనికి మేలులు ఎలా చేశాడు, మరి నీవు చేస్తున్నప్పుడు నీ ప్రార్థనకు ఎందుకు జవాబు రాదు, ఈ వచనం నుంచి నేర్చుకుందాం. నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్ ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. దేవునికి దావీదు గారు ఎలా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన సన్నిధానంలో కూర్చొని దేవుని అడుగుతున్నాడు, దేవా నీ ఆవరణంలో నివసించున్నట్లు. అంటే ఆయన ఆవరణంలో నివసించాలని కోరుకుంటున్నాడు మొదటిది. రెండవది, నీవు ఏర్పరచుకొను నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. దేవుడు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. అందుకే దావీదు గారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎక్కడి నుంచి అంటే ఎక్కడో అడవిలో ఉన్న దావీదు గారిని, గొర్రెలను కాస్తున్న అతన్ని ఏర్పరచుకొని ఇశ్రాయేలు ప్రజలైన ఆయన ప్రజలను పరిపాలన చేయడానికి దేవుడు కృప చూపాడు. అందుకే నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. అందుకే దావీదు జీవితంలో దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి దేవునికి ఇష్టమైన వాడుగా ఉన్నాడు. దేవుని ఉద్దేశంలో నెరవేర్చాడు. దేవుని ఆలోచనను చొప్పున జీవించాడు. కాబట్టి దావీదు జీవితంలో ఎన్ని ప్రమాదాలు, అపాయాలు, కష్టాలు వచ్చినా కూడా దేవుడు అతని వెంట ఉంటూ విడిపిస్తూ, అతడు పోయిన చోట్ల నెల్లను అతనికి తోడై ఉంటూ విజయాన్నిస్తూ ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా ఈ విధంగా ప్రార్థన చేస్తే మొట్టమొదట నీవు ధన్యుడవు. రెండోది ఏం ఏం రాస్తున్నాడంటే నీ పరిశుద్ధాలయము చేత. చూసారా, దేవుని యొక్క పరిశుద్ధాలయము చేత నీ మందిరములోనే మేలు చేత మేము తృప్తి పొందుదము. ఇప్పుడు నీకు మేలు జరగాలన్నా, నీకు తృప్తి కావాలన్నా ఎక్కడంటే ఆయన పరిశుద్ధాలయంలో, తర్వాత ఆయన మందిరములోనే ఏం చేస్తాడంటే మేలు చేత మేము తృప్తి పొందుదామని దావీదు గారు చెప్తున్నాడు. అందుకే దావీదు గారు దేవుణ్ణి రుచి చూసి తెలుసుకున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాను అంటాడు. కాబట్టి ఆ రుచిని ఆయన చూడగలిగాడు. చూడగలిగాడు కాబట్టి మొట్టమొదటి అన్నాడు, చేర్చుకున్నవాడు ధన్యుడు. రెండోది, మేలు చేత మేము తృప్తి పొందేదము అంటున్నాడు. పొందుతాం కాదు, పొందేదము అంటే అయిపోయినట్టే. మరి తృప్తి ఉందా నీ జీవితంలో? ధన్యకరమైన జీవితం ఉందా? ఒక ధన్యుడిగా ధన్యురాలుగా ఉంటున్నావా? అన్ని శ్రమలు ఉన్నాయి, అన్ని బాధలు ఉన్నాయి, అన్ని కష్టాలు ఉన్నాయని అనుకుంటున్నావా? దావీదు గారు ఈ రీతిగా చిన్న ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన ద్వారా అతడు ఏమనంటే, మేము తృప్తి పొందితిమి అన్నాడు, నేను ధన్యుని అంటున్నాడు. కాబట్టి బాధపడకము, శ్రమలైన బాధలైన కష్టాలైన ఏ ఉన్నా బాధపడకము. ప్రార్థనలో ఉన్న శక్తిని గుర్తించు. ప్రార్థనకు జవాబిచ్చే దేవుని వైపు చూడు. ప్రార్థన వెంటనే విని ఆశీర్వదించి ఆయన వైపు చూడు. ఆయన మీద ఆధారపడు, ఆయన మాటకు లోబడు, ఆయన మాట ఆయన మాట ఇష్టపూర్తిగా తీసుకో. నీ జీవితంలో ధన్యుడిగా ధన్యురాలుగా ఉంటావు. తర్వాత నీకు మేలు ఉంటుంది, తృప్తికరమైన జీవితం మూడోది ఉంటుంది. కాబట్టి మేలు చేసే దేవుడు ఆయన. ఏం చేసే దేవుడు? మేలు చేసే దేవుడు. యెషయా గ్రంథం మనం చూస్తున్నప్పుడు యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పద పదకొండవ వచనంలో మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేసేదను అంటున్నాడు. అంటే ఇంతకుముందు చేసిన దానికంటే ఎక్కువగా నేను మీకు అధికమైన మేలులు కలగజేస్తానంటున్నాడు. మరి అంత అద్భుతమైన దేవుణ్ణి కలిగి ఉన్నావు. కాబట్టి దేవుని యొక్క ఆలయంలో ఆవరణలో నివసించాలని కోరుకోవాలి. అప్పుడు దేవుడు నీకు ధన్యకరమైన జీవితం ఇస్తాడు. ఆయన మందిరములోనే నీకు మేలు ఉంటుంది, తర్వాత తృప్తికరమైన జీవితము ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన నీ జీవితంలో అద్భుతం జరిగిస్తుంది. చిన్న ప్రార్థన నీ సమస్యను పరిష్కరిస్తుంది. చిన్న ప్రార్థన నీ దుఃఖాన్ని తొలగిస్తుంది. చిన్న ప్రార్థన నీ జీవితంలో స్వస్థతను ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆయుష్ను పెంచుతుంది. దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా చూస్తావు. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. దైవమా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఓ దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే వ్యాధులతో ఉన్నారో మీ నామంలో సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. ఎంతమంది సమస్యలు ఉన్నారో మీ నామంలో సమస్యలు వెళ్ళి పోవునుగాక అని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే గర్భ ఫలం కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిందలు, శ్రమలు, అవమానాలు భరిస్తున్నారో యేసు నామములో గర్భాలు తెరవబడునుగాక యేసు నామములో. అనేకమైన ప్రభా నీ బిడ్డలు తండ్రి ప్రభా, యవన బిడ్డలు ప్రభా తండ్రి నాయన ప్రభా, అయా తండ్రి ప్రభ గర్భఫలం లేని వారు యేసు నామములో గర్భము అయా తండ్రి ప్రభ నువ్వు అనుగ్రహించమని అడుగుతున్నాం. మీ స్వాస్థ్యము మీ బహుమానము నీ బిడ్డలు పొందుకుందురుగాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉద్యోగం లేక అల్లాడిపోతున్నారు, ఇంట్లో సతమతమవుతున్నప్పుడు మీ నామంలో ఉద్యోగము వారికి అనుగ్రహం కలుగునుగాక అని అడుగుతున్నాం. చదువులో ప్రభా మీరు తోడై ఉండవలసిందిగా అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా ఫీజులు కట్టలేక అల్లాడిపోతున్న వారికి అయా నువ్వు అనుగ్రహించండి, మీ కార్యము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవరి కుటుంబాల్లో సంతోషం లేదు, ఎవరి కుటుంబాల్లో సమాధానం లేదు, వారి కుటుంబంలో సంతోషం అనుగ్రహించబడునుగాక, సమాధానం కలుగునుగాక, మీ ఆశీర్వాదం కలుగునుగాక అని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. వారి జీవితంలో అయా ప్రభా ఎన్నడూ చూడని అద్భుతాలు, ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు మీ నామంలో కలుగునుగాక, మీ నామంలో కలుగునుగాక, మీ నామంలో కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అద్భుతం చేసే దేవుడు నీకు వందనాలు. మా దేశంలో ప్రభా గొప్ప ఉజ్జీవము రగులునుగాక అని అడుగుచున్నాం, గొప్ప ఉజ్జీవం రగులునుగాక అని అడుగుచున్నాం తండ్రి. మీ పరిచయం విస్తరింపచేయండి, సంఘాలలో ఉజ్జీవం కలుగునుగాక, నీ బిడ్డలలో ఐక్యత సమాధానము కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు గారు చేసిన ప్రార్థన ధన్యుడుగా జీవించాడు. అయా రెండోది మేలుగా ప్రభ, మూడో తృప్తి పొందాడు. మేము కూడా అలా ఉండడానికి సహాయం చేయండి అయా. మా జీవితంలో ధన్యతను అనుగ్రహించండి, మేలులు దయచేయండి, అలాగే తృప్తికరమైన జీవితము నీవు అనుగ్రహిస్తావని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా విన్న బిడ్డలను ఆశీర్వదించండి, ఇంకా వినబోతున్న బిడ్డలను స్వస్థపరిచి ఆశీర్వదించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించునుగాక, ఆమేన్.